జై శ్రీరామ్. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ఈరోజు మట్టితో విత్తన గణపతి మరియు
జై భారత్. అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలత VEERAVELLI. నేను ఇంపాక్ట్ ట్రైనర్ని, అంతేకాకుండా నారిసెల్ రీజనల్ డైరెక్టర్. ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేద్దామని చెప్పి నేను మంచిగా బంగం దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను. అంతేకాకుండా మనం ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకుంటున్నాం కాబట్టి నేను అన్ని ఇంగ్రీడియంట్స్, అలంకరణకు సంబంధించిన ప్రతి ఇంగ్రీడియంట్స్ కూడా నేను ఇలా పెట్టుకున్నాను. మన వంటింట్లో ఉన్న ప్రతి ఇంగ్రీడియంటే మన అలంకరణకు సంబంధించిన వస్తువులు. మరి ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని తయారు చేద్దామా? ముందుగా ఈ బంకమట్టిని తెచ్చుకోండి. వాటర్ కొంచెం డిప్ చేసుకుంటూ తయారు చేసుకుందాం. మన భారతీయ సాంప్రదాయంలో ఏ పూజ చేసినా, ఏ గృహప్రవేశం చేసినా, పెళ్ళిళ్ళైనా, శుభకార్యాలైనా మనం వినాయకుడితో మొదలు పెడతాం. అలాంటి వినాయకుడిని, ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని చేసుకుంటూ ఉన్నాం కాబట్టి ఇంకా ఇక్కడ ఆసనం పెట్టేస్తున్నాను. చేసుకొని వాటర్తో కొంచెం టచ్ చేస్తూ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారా, ఫస్ట్ ఒక బేస్ వేశాను, తర్వాత సింహాసనం కోసం ఇంకొక బేస్ తయారు చేశాను. రెండింటిని ఈ వెనకాల వైపు జస్ట్ ఇలా అంటుంటే రెండు కూడా అతుకుంటాయి. కనిపిస్తుందా మీకు? జగన్ పైకి బొజ్జ ఉండాలి కదా, ఆ బొజ్జ వెనకాల నేను కొన్ని ఇంగ్రీడియంట్స్ మెంతులు అటాచ్ చేస్తున్నాను. ఇలా మెంతులు పెట్టేశాను, కనిపించిందా? దీన్ని ఇప్పుడు సింహాసనం మీద అతికించుకుందాము. ఇలా పెడుతున్నప్పుడు వెనక బేస్ దీన్ని కలవాలంటే మళ్ళీ మీరు వాటర్ పెట్టేసి మొదటగా మనము విఘ్నేశ్వరుడి యొక్క పాదాలు అంటే కాళ్ళు తయారు చేసుకున్నాం. ఇలా కూర్చున్నాక మనం ఇలా మట్టిని ఇలా అనుకొని కాలు మనకి ఎలా సింహాసనం కాలు మీద కాలు వేసుకున్నట్టు కావాలా, కిందికి కావాలా, అది మనం డిసైడ్ అయ్యి ఇలా జస్ట్ బెండ్ చేసుకుంటే ఇట్లా కాలు వచ్చేస్తుంది. దీన్ని అటాచ్ చేసుకున్నాం. ఇలా కిందికి వచ్చేటట్టు ఒక కాలు కాలు మీద కాలు వేసుకుంటాం చూసావా, అలా. ఎందుకంటే విఘ్నాధిపతి గణపతి మహారాజు కదా, నేను ఇలా పెట్టుకున్నాను. ఒక కాలు పైకి, ఒక కాలు కిందికి. తల తయారు చేస్తున్నాను. తల ఇదంతా తల వరకు అతికిచ్చేసాం. ఇప్పుడు మళ్ళీ పైకి లేపితే మళ్ళీ కింద పడుతుందేమో, కొంచెం ఆరాలి కాబట్టి ఇప్పుడు చేతులు అటాచ్ చేసుకుందాం. నాకు చెప్పినట్టుగానే ఇలా చేతులు ఇలా మనకు కావాలి. వినాయకుడి చేతులు రెండు ఎలా ఉంటాయి? ఒకటి ఆశీర్వాదిస్తున్నట్టుగా హస్తాలు పెట్టేద్దాం. ఇది ఒకటి ఆశీర్వదిస్తున్నట్టు. మనం పెట్టేటప్పుడే చిన్న టూత్ పిక్ తీసుకొని మనకి ఇట్లా 5 వేలు ఎలా ఉంటాయి అలా చిన్న చిన్నగా చిన్న ఇట్లా గీతలు లైన్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి, మీకు కనిపించిన గీతలు, అలా గీతలు పెట్టుకుంటే 5 వేల దాకా ఉంటుంది మంచిగా. దాన్ని మొత్తం కిందికే ఉంటుంది, ఇలా ఉంటుంది కాబట్టి మంచిగా ఇట్లా సేమ్ అదే విధంగా ఇలా వేల టైప్లో ఇలా స్ట్రోక్స్ ఇచ్చుకోండి.
మొదటిసారి రావట్లేదని చెప్పి ఇబ్బంది పడకండి. ఒక 2 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, వెంటనే వచ్చేస్తుంది. మట్టి కాబట్టి మన మాట వింటుంది. అంటే చాలా పెద్దగా చాటల్లా ఉంటాయని చెప్తారు. అందుకనే వినాయకుడికి చదువు బాగా వస్తుంది కాబట్టి పిల్లలందరినీ కూడా ఈ వినాయక చవితి పూజ రోజు పూజలో పుస్తకాలు పెట్టుకుంటారు, బాగా చదువు వస్తుంది అని. ఓకేనా? ఒక సైడు వినాయకుడి చెవు అయిపోయింది. మన చేతితో క్రియేటివిటీగా చేసుకుంటే ఆ అందమే వేరు కదా. ఇంకో సైడు ఇంకొక చెవు చేసుకుందాం. అంటించుకోవాలి. కనిపిస్తుందా మీకు? ఇలా నీట్గా అంటించుకోండి. వెనకాల సైడు ఇలా మెంతులు కానీ జీలకర్ర కానీ అక్కడక్కడ టచ్అప్ చేస్తూ ఉండండి. ఎందుకంటే అవి రేపు నిమజ్జనం చేసినప్పుడు అందులోంచి మంచిగా మొలకలు వచ్చేస్తాయి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి వినాయకుడికి చాలా అందమైన పెద్ద తొండం కావాలి కదా, తొండం పెట్టేసి తొండాన్ని ఇక్కడ అంటించేద్దాం. చూసారా ఎలా కలిసిపోయిందో చూసారా? తొండం ఆల్మోస్ట్ అయిపోయింది కదా. ఇక వినాయకుడికి ఇంకేమి ఆభరణాలు. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ కిరీటం చేద్దాం. కిరీటం కూడా మనం ఇలానే చూసారా అలా మంచిగా తలపాగా తయారు చేద్దాం. వినాయకుడికి కూడా వాళ్ళు ఆనందంగా పార్టిసిపేట్ చేస్తారు. చూసారా ఇలా చిన్నగా చేసి మనం కనుబొమ్మలు కూడా పెట్టేసాం. మనకు కళ్ళు క్లియర్గా కనపడాలంటే మనకు ఇంగ్రీడియంట్స్లో నేను ఒక 2 లవంగాలు తీసుకున్నాను. లవంగాలు కానీ మిరియాలు కానీ ఇలా తీసుకున్నాం అనుకోండి, ఐస్ ప్లేస్లో లోపలికి ఇలా ప్రెస్ చేయండి. పెట్టుకోవాలనుకున్నప్పుడు ఫుడ్ కలర్స్ అలాంటివి యూజ్ చేసి పర్యావరణానికి హాని కలగకుండా ఫుడ్ కలర్స్ అలాంటివి యూజ్ చేసి మనం పెట్టుకోవచ్చు. మరి చేతిలో వామహస్తం ఖాళీగా ఉంది కదా, అందులో నేనేం చేస్తున్నానంటే ధనియాలు 2-3 ధనియాలు అద్దేసి బాల్ చేస్తున్నాను, లడ్డు చేస్తున్నాను. షార్ట్గా ఉంటుంది, ఒకటి షార్ప్గా ఉంటుంది. ఎందుకంటే ఒక దంతం అనేది వినాయకుడికి విరిగిపోతుంది కాబట్టి, ఎందుకంటే కోపంలో ఒక దంతాన్ని ఆయుధంలా ఉపయోగిస్తారు కాబట్టి ఒక దంతం విరిగేసి ఉంటుంది. టూత్ పిక్స్ ఇది లోపలికి ఇలా పెట్టేసేయాలి. ఒకటి షార్ట్గా ఉంటుంది కదా, ఒకటి షార్ప్గా ఉంటుంది. మ్యూట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, పచ్చెనపప్పు అలాంటి ఇంగ్రీడియంట్స్ అన్ని పెడితే మనకు రేపటి రోజున ఇది నిమజ్జనం ఇంట్లో చేసామనుకోండి మంచిగా ఇవన్నీ కూడా జ్యువెలరీకి ఇది ఒక మంచి గొలుసులాగా పెట్టేశాను వినాయకుడికి. ఎందుకంటే మనమంతా కూడా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు, పర్యావరణాన్ని కాపాడాలి కాబట్టి. ఇది చూసారు ఎంత బాగా కనబడుతుందో. దీన్ని ఒక జ్యువెలరీ లెక్క వినాయకుడికి పెట్టేస్తాను ఇలా. నెక్స్ట్ చేతిలో కడియాలు పెడతాం కదా, ఆ కడియాలు కూడా అంతే. దాన్ని ఇంకొక ఇంగ్రీడియంట్ తీసుకుంటాను. ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు అన్నీ కూడా మొత్తము ఇంగ్రీడియంట్స్ పెట్టాను. ఇది మొత్తం కూడా ఫుడ్ కలరు, లేకపోతే మనకి బియ్య పిండి కానీ మైదా పిండి ఉంటుందా, అందులో కొంచెం వాటర్ కలిపి ఇలా వైట్ పెట్టుకోండి. నెక్స్ట్ మరి ఇంత మంచి గణపతికి ఛత్రం ఉండాలి కదా, ఒక టూత్ పిక్కి ఒక కలర్ఫుల్ కాగితం పెట్టేసి ఇలా నేను ఛత్రం కూడా చేశాను వినాయకుడికి. ఇవన్నీ కూడా సీడ్స్ అన్ని చింతగింజలు. ఇంకా చాలా ఉన్నాయి, బట్ నేను తర్వాత తయారు చేస్తాను, ఎందుకంటే టైం తక్కువలో చేయాలి కాబట్టి. ఇవన్నీ కూడా మనం ఉండ్రాళ్ళు పెడతాము, గణపతికి ఎంతో ఇష్టమైనది కుడుములు, ఉండ్రాళ్ళు. వాటిని మొత్తం సీడ్ బాల్స్ తయారు చేశాను. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని చేస్తూ అందులో విత్తన వినాయకుడిని కూడా యాడ్ చేసుకుంటూ మిగిలిన మట్టితో ఇలా సీడ్ బాల్స్ చేస్తే మన 1 lakh seed ball machine కూడా కంప్లీట్ అవుతుంది. సరే, ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, మన భావితరాలకి ఆక్సిజన్ని అందిద్దాం.